సిమ్లా ట్రిబ్యునల్ వాలిడేషన్ పిటిషన్ ని కొట్టేసింది తెలుసా? అవును, ఇది మనకు మంచి వార్త.
Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఇరవై ఒకటో తారీఖు bsnl పెన్షనర్లకు సంబంధించిన seventy eight point two case Shimla ట్రిబ్యునల్లో ఉంది అని చెప్పి నేను బ్రీఫ్, అంటే కంటిన్యూస్గా వరుసగా కోర్టు కేసులు వచ్చినాయి పెన్షనర్లకు సంబంధించినవి అని చెప్పా. అందులో ఒక కీలకమైన పరిణామం చోటు చేసుకుంది. ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదున భారత పార్లమెంటులో ఆర్థిక బిల్లు ఆమోదం పొంది చట్టరూపం దాల్చిన తర్వాత పెన్షన్ సవరణ చట్టం, వాలిడేషన్ ఆఫ్ పెన్షన్ రూల్స్ని మేము కేవలం చట్ట నిర్వచనం చెప్పటానికి మాత్రమే వాడుతున్నాం, అంతే తప్ప దీన్ని పెన్షనర్లకి వ్యతిరేకంగా వాడము, వాడటానికి ఉద్దేశించిన బిల్లు కాదు ఇది, మీరేమి అనుమానాలు పెట్టుకోక్కర్లేదు అని గౌరవ ఆర్థిక మంత్రి పార్లమెంట్లో చెప్పిన తర్వాత ఆ రోజు నుంచి ఇప్పటిదాకా ఒక ఎనిమిది ఏడు నెలలు కాలం పడితే ఈ ఏడు నెలల్లో రెండు కేసుల్లో ఆల్రెడీ వ్యాలిడేషన్ యాక్ట్ను ఉపయోగించారు. ఒకటి S thirty pension case. S thirty pension case గురించి నేను చాలాసార్లు వీడియోలలో ప్రస్తావిస్తుంటాను. సీనియర్ ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ అధికారులకు సంబంధించిన కేసు అది. ఒకటి ఒకటి రెండు వేల ఆరు నుంచి వాళ్ళకి రావాల్సి ఉంది. జూనియర్కి ఎస్ ట్వంటీ ఫోర్ స్కేల్లో, స్కేల్ ట్వంటీ ఫోర్లో ఉన్న వాళ్ళకంటే వాళ్ళకు తక్కువ వస్తుంది అన్న కేసు, దాంట్లో వ్యాలిడేషన్ యాక్ట్ను ఉపయోగించారు. రెండో కేసు వ్యాలిడేషన్ యాక్ట్ను ఉపయోగించింది బిఎస్ఎన్ఎల్కి సంబంధించిన పెన్షనర్లకు సంబంధించిన డెబ్బై ఎనిమిది పాయింట్ రెండు కేసు. మన దాంట్లో ఇప్పుడు రైల్వేసు, పోస్టులు, సెంట్రల్ గవర్నమెంటు, చాలామంది ఇతర విభాగాలకు చెందిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి B S N L seventy eight point two case అంటే అర్థం కాకపోవచ్చు. నేను వీటి మీద చాలా వీడియోలు పెట్టినా చూసి ఉండకపోవచ్చు అన్న ఉద్దేశంతో ఈ వీడియోలో మళ్ళీ బ్రీఫ్ చేస్తున్నా. ఆరో వేతన సంఘం ఆర్డర్లు ఇచ్చినప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ డిఏ చేరంగానే, ఒక సెంట్రల్ గవర్నమెంట్లో డిఏ రేట్ ఫిఫ్టీ పర్సెంట్కి చేరంగానే దాన్ని డియర్నెస్ పేగా పెట్టి, ఆ డియర్నెస్ పేగా పెట్టిన దాని మీద కూడా అన్ని ప్రయోజనాలు వర్తింపచేయటం అనేది గత ఆరో వేతన సంఘం దాకా కొనసాగింది. ఏడో వేతన సంఘం ఆ బెనిఫిట్ని తీసేసి, డియర్నెస్ పేగా పెట్టడం అనేది తీసేసి పెన్షనరీ బెనిఫిట్స్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెంచండి అన్న రికమెండేషన్ చేసింది.
ఒకటి ఒకటి రెండు వేల ఆరు నుంచి డియర్నెస్ పే పే పక్కన పెట్టిన తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ తీసిన తర్వాత ఒక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగికి బేసిక్ పదివేలు ఉందనుకుందాం. అరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది డిఏ ఉండేది. అరవై ఎనిమిది పాయింట్ ఎనిమిదిలో పదివేలు ఇంటూ అరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది వేస్తే ఆరు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలు వస్తుంది. రెండు కలిపితే పదహారు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలు అవుద్ది. ఫిఫ్టీ పర్సెంట్ డిఏ పక్కన తీసి డియర్నెస్ పేగా పెట్టినప్పుడు బేసిక్ పదివేలు ఉంటుంది, డియర్నెస్ పే ఐదు వేలు ఉంటుంది. ఫిఫ్టీ పర్సెంట్ పక్కకు తీసాం కాబట్టి పదిహేను వేల మీద ఎయిటీన్ పాయింట్ ఎయిట్ కట్టాలి. ఈ ఎయిటీన్ పాయింట్ ఎయిట్ ఏంటంటే ఇందాకటి సిక్స్టీ ఎయిట్ పాయింట్ ఎయిట్లో ఫిఫ్టీ పర్సెంట్ డియర్నెస్ పే పోయింది కాబట్టి మిగిలిన ఎయిటీన్ పాయింట్ ఎయిట్ మీద కట్టాలి. అప్పుడు తొమ్మిది వందల నలభై రూపాయలు ఎక్కువ వస్తుంది ఉద్యోగికి. ఆ బెనిఫిట్ రాకుండా రెండు వేల నాలుగులో ఉన్న కాంగ్రెస్ యూపీఏ ప్రభుత్వం అరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది మీద ఉత్తర్వులు ఇచ్చింది. దాని మీద అన్ని సంఘాలు పోరాటం చేసిన తర్వాత సెవెంటీ ఎయిట్ పాయింట్ టూని కలుపుతూ ఉత్తర్వులు ఇచ్చింది. ఈ బెనిఫిట్ బిఎస్ఎన్ఎల్లో అమలు చేసినప్పుడు నష్టాలు ప్రారంభమైన ఈ దశలో అరియర్స్ ఇవ్వటం కరెక్ట్ కాదు కాబట్టి ఎంప్లాయీస్కి ఒకటి ఒకటి రెండు వేల ఏడు నుంచి ఆరో వేతన సంఘం ఒకటి ఒకటి రెండు వేల ఆరు బిఎస్ఎన్ఎల్ ప్రభుత్వ రంగ సంస్థ కాబట్టి ఐడిఏ పే స్కేల్స్ మీద వీళ్ళకి పే రివిజన్ ఒకటి ఒకటి రెండు వేల ఏడు నుంచి జరిగింది. ఒకటి ఒకటి రెండు వేల ఏడు నుంచి తొమ్మిది ఆరు రెండు వేల పదమూడు వరకు మీకు డబ్బులు ఇవ్వము, జీతంలో మాత్రం నోషనల్గా ఇంక్రిమెంట్లు కలుపుతాము అని చెప్పి బా బిఎస్ఎన్ఎల్ లాభాల్లోకి వచ్చినప్పుడు ఈ ఈ అరియర్స్ ఇస్తాము అని చెప్పి అగ్రిమెంట్ రాసిచ్చారు. అయితే పెన్షనర్లకి కూడా సేమ్ అదే అనాలజీ వర్తింపజేస్తూ పది ఆరు రెండు వేల పదమూడు తర్వాత రిటైర్ అయిన వాళ్ళకి మాత్రమే pensionary benefits seventy eight point two మీద అరియర్స్ ఇస్తాం, పాత వాళ్ళకి ఇవ్వము అని చెప్పారు. పెన్షనర్లకు సంబంధించి పెన్షన్ డబ్బులు సెంట్రల్ గవర్నమెంట్ కడుతుంది, కంబైన్డ్ సర్వీస్ మీద ఉంది కాబట్టి అరియర్స్ బిఎస్ఎన్ఎల్ ఇస్తుంది. పెన్షనర్లకి సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు ఇచ్చేటప్పుడు లాభ నష్టాలతో మాకేం సంబంధం, మాకు పే చేయాలి కదా, ఒక పెన్షనర్కి ఇచ్చి ఇంకొక పెన్షనర్కి ఇవ్వకపోవటం తప్పు కదా అని షిమ్లా కోర్టులో పెన్షనర్లు కొంతమంది కోర్టులో కేసు వేశారు. సిమ్లా క్యాట్ వాళ్ళకు అనుకూలంగా తీర్పు చెప్పింది దాదాపు ఎనిమిది సంవత్సరాల క్రితం, ఏడు సంవత్సరాల క్రితం. దాని మీద హైకోర్టులో మళ్ళీ పిటిషన్ పడింది. హైకోర్టు కూడా పెన్షనర్లకు అనుకూలంగానే తీర్పు చెప్పింది. దీని మీద డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్స్ సుప్రీంకోర్టులో కేసేసింది. సుప్రీంకోర్టు పెన్షనర్లకు అనుకూలంగా తీర్పు చెబుతూ దీన్ని అమలు చేయాల్సిందే, మీరు అమలు చేయకపోతే డిఓటి సెక్రటరీ ఎవరైతే క్యాబినెట్ ర్యాంక్ సెక్రటరీ ఉంటారో ఆయన కోర్టుకు వ్యక్తిగతంగా హాజరు కావాల్సి ఉంటుంది అని హెచ్చరిక జారీ చేసింది. అప్పుడు bsnl ఒక పిటిషన్ వేస్తూ సుప్రీంకోర్టులో లేదు లేదు వీళ్ళందరికీ డబ్బులు ఆల్రెడీ ఇచ్చేసామని చెప్పి అబద్ధపు పిటిషన్ ఒకటేసింది. అప్పుడు పెన్షన్ వేసి పిటిషన్ వేసిన పెన్షనర్లు లేదు లేదు మాకు డబ్బులే ఇవ్వలేదు, డబ్బులు ఇస్తే మేమెందుకు వస్తాము అని అంటే, డబ్బులు ఇచ్చారా లేదా అన్న కేసుని మీరు ఒరిజినల్గా ఎక్కడ కేసు వేశారో సిమ్లా ట్రిబ్యునల్లో అక్కడ విచారించుకోండి, కోర్టు ధిక్కార కేసు కొనసాగుతుంది, వీళ్ళు నిజంగానే డబ్బులు పే చేయకుండా ఉంటే మాత్రం డిఓటి సెక్రటరీ కోర్టుకు వ్యక్తిగతంగా హాజరై కోర్టు ముందు హాజరు కావాల్సి ఉంటుంది అని చెప్పి సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇచ్చింది. ఈ డైరెక్షన్ ఇచ్చిన తర్వాత సిమ్లా ట్రిబ్యునల్లో విచారణ మళ్ళీ ప్రారంభమైంది. దాదాపు సంవత్సరం ఎనిమిది నెలల పాటు కోర్టు తరఫు కోర్టుకు ఎవరు డిఓటి తరఫున హాజరు కాకుండా ఏదో ఒక వంకలు చెప్పారు. ఆ తర్వాత పెన్షన్ ఆఫీసులో ఉన్న ఒక చిన్న స్థాయి అధికారి ఒక పిటిషన్ వేశారు. ఈయన ఎలా వేస్తారు పిటిషన్? నేను రెస్పాండెంట్గా యాడ్ చేసింది డిఓటి సెక్రటరీ అయినప్పుడు డిఓటి సెక్రటరీ పిటిషన్ వేయాలి కదా అని చెప్పి అన్నారు. తర్వాత D O T secretary seventy eight point two కేసులో కోర్టు ధిక్కార కేసును కొట్టేయండి, మేము పార్లమెంటులో వ్యాలిడేషన్ యాక్ట్ని పాస్ చేసుకున్నాం, వ్యాలిడేషన్ యాక్ట్ ఒకటి ఆరు పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి అమలైంది కాబట్టి మీ కోర్టు ధిక్కార కేసులు మీ కోర్టులో మీరు ఇచ్చే తీర్పులు మాకు వర్తించవు అనే పద్ధతిలో ఒక పిటిషన్ వేశారు. భారతదేశంలో వ్యాలిడేషన్ యాక్ట్ ఉపయోగించి కేసును కొట్టేయమని వేసిన రెండో కేసు ఇది. చాలామంది మా బిఎస్ఎన్ఎల్లో పనిచేసే మిత్రులు కూడా ఏమన్నారంటే, ఈ వ్యాలిడేషన్ యాక్ట్ అనేది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి మనకేం సంబంధం, మీరెందుకు ఇన్వాల్వ్ అవుతున్నారు అని కూడా అన్నారు. పిటిషన్ పడిన తర్వాత మీరు ఇలా చేయొచ్చు అలా చేయొచ్చు అని సలహాలు కూడా చాలామంది ఇచ్చారు. అది వేరే సంగతి. అయితే నిన్న సిమ్లా క్యాట్ ట్రిబ్యునల్లో ఈ విచారణ ప్రార నిన్న జరిగింది. గతంలో నేను పెట్టిన వీడియోలో కూడా చెప్పాను, వ్యాలిడేషన్ యాక్ట్ ఉపయోగించి పిటిషన్ వేసిన తర్వాత ఈ కేసు ఆర్గ్యూ చేసిన లాయరు ఎవరైతే ఉన్నారో వారు నా నలభై ఏళ్ల జీవితంలో కోర్టులో ఇంత దరిద్రంగా బిహేవ్ చేసి ఇంత దరిద్రంగా పెన్షనర్ల హక్కులను కాలరాసిన కేసు నేను చూడలేదు, ఇక మీదట నేను ఈ కేసును వాదించను అని కోర్టు విసిరేసి బయటకు వెళ్ళిపోయారు. ఆ స్థితి తర్వాత మళ్ళీ నిన్న విచారణకు వచ్చింది. ఎవరైతే గౌ లాయర్ వాకౌట్ చేశారో ఆయనని మళ్ళీ కన్విన్స్ చేసి ఈ కేసులో మీరే ఆర్గ్యూ చేయండి అని చెప్పి మళ్ళీ ఆయన లాయర్ గారిని కోర్టు చివరి దశలో ఉన్నప్పుడు మీరు వదిలేయటం మంచిది కాదు, మళ్ళీ కోర్టు అనుమతి తీసుకుందామని చెప్పి కోర్టుకు తీసుకొచ్చారు. ఆ సందర్భంగా డిఓటీ లాయరు మీరు కేసు విచారించాల్సిన అవసరం లేదు, వ్యాలిడేషన్ యాక్ట్ని మేము ఉపయోగించాం, అందుకనే మీ దగ్గర పిటిషన్ వేశామని చెప్పినప్పుడు గౌరవ న్యాయమూర్తి, ట్రిబ్యునల్ న్యాయమూర్తి కోర్టు తీర్పు ఆరు సంవత్సరాల క్రితం ఇచ్చాం, మీరు పది వారాల్లో అమలు చేయమని చెప్పాం, మీరు అమలు చేయలేదు. అమలు చేయకపోగా సుప్రీంకోర్టులో అబద్ధపు పిటిషన్ వీళ్ళకి ఇంప్లిమెంట్ చేసేసామని అబద్ధపు పిటిషన్ వేశారు. ఆరు సంవత్సరాల క్రితం ఇచ్చిన తీర్పును అమలు చేయటంలో మీరు ప్రదర్శించిన అలసత్వం కరెక్ట్ కాదు. ఇప్పుడొచ్చి వ్యాలిడేషన్ యాక్ట్ అని పిటిషన్ వేస్తారా? సప్లిమెంటరీ అఫిడవిట్, ఈ సప్లిమెంటరీ అఫిడవిట్ను నేను కొట్టిపారేస్తున్నాను. మీ supplementary affidavit it is not admitted, కొట్టేస్తున్నాం. అయితే అది వ్యాలిడేషన్ యాక్ట్ సార్ ఒకటి ఆరు పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి అని డిఓటీ లాయర్ ఆర్గ్యూ చేశారు. అప్పుడు న్యాయమూర్తి నిన్న సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు చూశారా, ట్రిబ్యునల్స్ మీద పార్లమెంటులో చేసిన చట్టాన్ని మీ ఇష్టం వచ్చినట్టు చట్టం చేసుకోవటం కుదరదు. ట్రిబ్యునల్స్ యాక్ట్ దాని మీద వచ్చిన జడ్జిమెంట్ గురించి మళ్ళీ మళ్ళీ ఇంకొక వీడియో పెట్టుకుందాం. సుప్రీంకోర్టు కొట్టిపారేసింది ఆ ట్రిబ్యునల్లో న్యాయ ట్రిబ్యునల్స్లో జరిగే అపాయింట్మెంట్స్ని నియంత్రించాలనుకుని కేంద్ర ప్రభుత్వం చేసిన చట్ట సవరణని సుప్రీంకోర్టు కొట్టిపారేసింది. అది చూడలేదా మీరు? మీరు చట్టం చేసుకుంటే సరిపోద్దా? న్యాయ సమీక్షకి ఉండాలి. మీరు ఇందులో ఆ చట్టాన్ని వాడుకుని పెన్షనర్లకు అన్యాయం చేయాలని చూస్తున్నారు అని చెప్పి వ్యాలిడేషన్ యాక్ట్ను ఉపయోగిస్తూ వేసిన పిటిషన్ని కొట్టేశారు. దేశంలో వ్యాలిడేషన్ యాక్ట్ ఎట్లంటే అట్లా వాడుకోవచ్చు అని ప్రభుత్వం భావించిన సందర్భంలో మొట్టమొదటిసారిగా పిటిషన్ it self కొట్టేశారు. ఆ చట్టం రద్దయిందని కొంతమంది అర్థం చేసుకుంటారేమో, కాదు, చట్టం వ్యాలిడిటీని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో కేసు ఉంది. కానీ ట్రిబ్యునల్ లాంటి న్యాయ వ్యవస్థలో మొట్టమొదటి ప్రారంభ న్యాయస్థానాలు అనుకోవచ్చు, వాటి దగ్గరనే పిటిషన్ వేసినప్పుడు పిటిషన్ కొట్టిపారేస్తున్నాను, నువ్వు పంతొమ్మిది వందల అరవై రెండు ఒకటి ఆరు డెబ్బై రెండు ఇవన్నీ అక్కర్లేదు అని చెప్పిన సందర్భం ఉంది. డిఓటి కార్యదర్శిగా ఉన్న వ్యక్తి ట్రాన్స్ఫర్ అయిపోయారు సార్, వీళ్ళు మళ్ళీ పిటిషన్ వేసినప్పుడు నాకు తెలియదు కేసు అని వాయిదా వేయటానికి, టైం ల్యాప్స్ చేయటానికి చూస్తారు అని చెప్పి పెన్షన్ అసోసియేషన్ల తరఫున లాయర్ ప్రస్తావించినప్పుడు జడ్జి గారు అందుకే ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఆరుకి వాయిదా వేస్తున్నాను, నవంబరు డిసెంబరు టైం ఉంటుంది కాబట్టి ఆయనకి ఈ కేసు పూర్తి పూర్వాపరాలు వివరించండి, తరువాత పిటిషన్ నాకు తెలియదు అని వేస్తే కుదరదు, ఈలోగా వీళ్ళని ఇంప్లిమెంట్ చేస్తారో లేదో అనేది మీరు చూసుకోండి, కోర్టు ధిక్కార కేసు కొనసాగుతుంది, డిఓటి సెక్రటరీ పర్సనల్గా కోర్టుకు హాజరు కావటాన్ని నేనేం కొట్టేయటం లేదు, కంపల్సరీగా హాజరు కావాల్సి వస్తుంది ఆయన ఈ తీర్పు అమలు కాకపోతే అని చెప్పి ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఆరుకి వాయిదా వేశారు. ఈ రకంగా వ్యాలిడేషన్ యాక్ట్ను వాడుకుంటూ ప్రభుత్వం వేసిన పిటిషన్ పిటిషన్ దశలోనే కొట్టివేయబడింది. ఆ కేసులో ఆ కేసు గెలుస్తామా ఓడతామా అనేది ఆల్రెడీ సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది కాబట్టి అది వేరే సంగతి. బట్ ఈ కేసులో తప్పించుకోవటానికి ప్రభుత్వం వ్యాలిడేషన్ యాక్ట్ వాడుకుంది, అది పిటిషన్ దశలోనే కొట్టివేసేలాగా జరిగింది.